అరే మీరు వంద అనుకుంటే నాకేందిరా, ఏ నాకే నాకు దర్శనం ఉంది, నాతో మాట్లాడాడు, నీ వారందరినీ నీ పాదాల చెంత సాగిల పడజేస్తాను, నేను నిన్ను ఏలికగా నియమిస్తానని నా దేవుడు నాతో మాట్లాడాడు.
మాట్లాడాడు. నీ వారందరినీ నీ పాదాల చెంత సాగిల పడజేస్తాను, నేను నిన్ను ఏలికగా నా దేవుడు నాతో మాట్లాడాడు నాతో మాట్లాడాడు.
నా దేవుడు మాట్లాడిన మాట నెరవేర్చకుండా ఆయన నిద్రపోడు. మరి పరిస్థితి చూస్తేనే అంత రివర్స్ గా ఉంది.
మరి పరిస్థితి చూస్తేనే అంత రివర్స్ గా ఉంది.
కానీ అబ్బా, కానీ పరిస్థితులు ఎంత రివర్స్ గా ఉన్నా నేను నా దేవుని వాగ్దానాన్ని, నా దేవుని దర్శనాన్ని, నా దేవుని మాటనే నమ్ముతాను.
కానీ అబ్బా,
నా పరిస్థితులను నేను పట్టించుకోను
నా పరిస్థితులను నేను పట్టించుకోను పట్టించుకోను అని గట్టిగా పట్టుబట్టాడు.
అని గట్టిగా పట్టుబట్టాడు. చెరసాల్లోంచి డైరెక్ట్ గా సింహాసనం మీదకి వెళ్ళాడు. డైరెక్ట్ గా సింహాసనం మీదకి వెళ్ళాడు. అప్పుడు యోసేపు తేడా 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 అని నిందించిన వాళ్ళందరూ నోళ్ళు ఎట్టబెట్టుంటారు? ఆఖరికి ఐగుప్తు వాళ్ళందరికీ ఫుడ్డు పెట్టే దిక్కు ఆయనే అయ్యాడు. ఏడు సంవత్సరాల కరువులో వాళ్ళకి ఆహార ధాన్యం దాచిపెట్టి వాళ్ళ కడుపులో నింపిన వాడు యోసేపు.